ఓ ఇంటి ఆవరణలోకి పెద్ద పాము ఒకటి వేగంగా పాకుకుంటూ వస్తోంది. దానిని చూసి అక్కడున్న వారంతా కంగారు పడ్డారు. ఆ ఇంటి యజమాని పామును బెదరగొడుతూ దానిపైకి చెప్పు విసిరాడు. ఆ తర్వాత జరిగిన సీన్ చూసి స్థానికులే కాదు, నెట్టింట వైరల్ అవుతున్న వీడియోను చూసి నెటిజన్లు కూడా తెగ నవ్వుకుంటున్నారు. ఇంతకీ ఏం జరిగిందో తెలిస్తే మీరు నవ్వు ఆపుకోలేరు. పాములు వాటికి దొరికిన ఎరను ఆహారంగా తమ నోట కరుచుకుని వెళ్ళిపోతుంటాయి. ప్రస్తుతం వర్షాకాలం కావటంతో ఎక్కడ చూసినా పాములు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఓ ఇంటి వైపు నాగుపాము వేగంగా వస్తోంది. ఆ నాగుపామును చూసిన అక్కడి స్థానికులు భయపడిపోయారు. వెంటనే ఆ పామును తరిమికొట్టే ప్రయత్నం చేశారు. కానీ పాము భయపడకుండా ఆ ఇంటి ముందుకు వస్తోంది. వేగంగా వస్తున్న పాముని తరిమికొట్టేందుకు ఆ ఇంట్లోని వారు చేతికి అందిన చెప్పును తీసి విసిరారు. దాంతో ఆ పాము చెప్పును తన నోట కరుచుకొని అక్కడి నుండి అంతే వేగంగా వెళ్ళిపోయింది. ఈ తతంగాన్నంతా అక్కడున్నవారు వీడియో తీసి షేర్ చేశారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అయితే మామూలుగా చెప్పులను పాము కరిచినప్పుడు దాని మూతి ఆ చెప్పుకే అతుక్కుపోతుందట. అందుకే వేగంగా వచ్చిన పాము చెప్పును కాటేసిందని, అందుకే ఆ చెప్పు దాని మూతికి అతుక్కుపోయి ఉంటుందని వీడియో చూసిన నెటిజన్లు కొందరు అభిప్రాయపడ్డారు. ఈ సంఘటన ఎక్కడ జరిగిందో తెలియదు, కానీ వీడియోను చూసి నెటిజన్లు తెగ నవ్వుకుంటున్నారు.